హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియోలో అందరికీ తెలిసిన, అందరూ రెగ్యులర్గా చేసుకునే స్వీట్ రెసిపీనే చూపిస్తున్నాను, గులాబ్ జామున్. ఎప్పుడు జామున్ చేసినా లోపల గట్టిగా రాకుండా సాఫ్ట్గా ఉండి క్రాక్స్ లేకుండా జ్యూసీగా పర్ఫెక్ట్గా రావాలంటే చిన్న చిన్న టిప్స్ ఫాలో అవ్వాలి. ఒక మిక్సింగ్ బౌల్లోకి గులాబ్ జామున్ పౌడర్ వేసి అందులోకి కాచి చల్లారిన పాలుతో కలిపాను. ఇంకా వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం ఉండదు, మొత్తం పాలతోనే మిక్స్ చేసుకొని సాఫ్ట్ do తయారు చేసుకొని పెట్టుకోవాలి. పాలన్నీ ఒకేసారి కాకుండా కొంచెం కొంచెం పోస్తూ కలుపుకోవాలి, లేదంటే పిండి లూజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఇలా కొద్ది కొద్దిగా పాలు కలుపుతూ ఇలా సాఫ్ట్గా వచ్చే వరకు కలుపుకొని మూత పెట్టేసి ఒక 15 to 20 minutes దీన్ని ఇలా పక్కనుంచేసి షుగర్ సిరప్ ప్రిపేర్ చేసుకుందాము. ఒక స్టవ్ మీద ఆయిల్ పోసి పెట్టేశాను బాండీలో. ఇంకొక స్టవ్ మీద ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి 2 glasses of sugar and 2 glasses of water కలిపి స్టవ్ ఆన్ చేసి గరిటె పెట్టి కలుపుతూ ఉండాలి. గులాబ్ జామున్ కోసం షుగర్ సిరప్ అందరికీ తెలిసిందే కదండి, పాకం రావాల్సిన అవసరం లేదు, లైట్గా స్టిక్కీగా ఉంటే చాలు. సో స్టవ్ సిమ్లో పెట్టేసి షుగర్ కరిగేలోపు ఇందాక ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న డోని చేతులకి నెయ్యి రాసుకొని ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. ఇలా బాల్స్ చేసేటప్పుడు కానీ డౌ ప్రిపేర్ చేసుకునేటప్పుడు కానీ ఎక్కువ ప్రెషర్ పెట్టి ప్రెస్ చేస్తూ చేయకూడదు, లైట్గా ప్రెస్ చేస్తూ ఇలా బాల్స్ లాగా చుట్టుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే క్రాక్స్ లేకుండా కూడా చూసుకోవాలి, క్రాక్స్ ఉంటే మొత్తం పగిలిపోతాయి ఆయిల్లో వేయగానే. సో క్రాక్స్ లేకుండా స్మూత్గా జామున్ బాల్స్ రెడీ చేసుకోవాలి. ఇంకా ఇక్కడ ఆయిల్ అయితే హీట్ అయిపోయింది, షుగర్ కూడా మొత్తం మెల్ట్ అయింది. సో ఇప్పుడు కొంచెం ఇలాచీ పౌడర్, అలాగే ఉంటే సాఫ్రన్ కూడా వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు, నో ప్రాబ్లం. ఈ షుగర్ సిరప్ స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్లో ఉంచి మాత్రమే మనం చేసి పెట్టుకున్న గులాబ్ జామున్ బాల్స్ అనేవి అన్నీ ఒకేసారి వేయకుండా ఒక్కొక్క బాల్ ఇలా వేస్తూ, నేను ప్రిపేర్ చేసిన వాటిల్లో సగం బాల్స్ వేశాను, నూనె నిండుగా వేయకుండా. సో గరిటెతో ఇలా కలుపుతూ చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటన్నిటిని తీసేసి ఒక ప్లేట్లోకి వేసుకొని మిగిలిన బాల్స్ కూడా నూనెలో వేసి ఇలాగే వేయించుకోవాలి. ఆయిల్ ఎక్కువ ఉందని చెప్పేసి ఆయిల్ నిండా చేసిన బాల్స్ అన్నీ వేసేయకూడదు. ఫ్లేమ్ మీడియంలో ఉంటుంది కాబట్టి అన్నీ ఒకేసారి వేస్తే ఆయిల్ హీట్ సరిపోక అన్నీ ప్రాపర్గా వేగవు. అలాగని చెప్పేసి ఫ్లేమ్ హైలో పెట్టామంటే లోపల వేగకుండానే మాడిపోతాయి.
సో అన్నీ ఒకేసారి కాకుండా సగం సగం వేయించుకొని తీసుకోవాలి. ఈ షుగర్ సిరప్ స్టవ్ ఇందాకే ఆఫ్ చేసేసాను, ఎందుకంటే బాల్స్ అన్నా హీట్గా ఉండాలి, షుగర్ సిరప్ అన్నా హీట్గా ఉండాలి. రెండు హీట్గా ఉన్నాయి అంటే వేయగానే ఇవన్నీ పగిలిపోతాయి అన్నమాట, క్రాక్స్ వచ్చేస్తాయి. గులాబ్ జామున్ బాల్స్ కూడా కాస్త వేడి తగ్గిన తర్వాత మాత్రమే వేశాను షుగర్ సిరప్లోకి. రెండవసారి వేయించిన గులాబ్ జామున్ బాల్స్ కూడా కొంచెం వేడి తగ్గిన తర్వాత మాత్రమే ఈ షుగర్ సిరప్లోకి యాడ్ చేశాను. నూనెలో నుంచి తీయగానే షుగర్ సిరప్లోకి వేసేస్తే ప్రాపర్గా రావన్నమాట గులాబ్ జామున్. గులాబ్ జామున్ కానీ పంచదార పాకం కానీ నార్మల్ హీట్ ఉండాలి. రెండు బాగా హీట్ ఉన్నప్పుడు కలపకూడదు. అలా చేసామంటే ఓవర్ సాఫ్ట్ అయిపోయి చెదిరిపోతాయి. సో ఇలాంటి నాకు తెలిసిన చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ చేస్తే చిన్నపిల్లలైనా సరే చేసేయొచ్చండి గులాబ్ జామున్. సో చూశారు కదండి, హాఫ్ అన్ అవర్ రెస్ట్ ఇచ్చిన తర్వాత గులాబ్ జామున్ సైజ్ అయితే ఇంక్రీజ్ అయ్యింది. సాఫ్ట్గా జ్యూసీగా చాలా బాగుంది. ఈ గులాబ్ జామున్ని ప్లెయిన్గా తిన్నా బాగుంటుంది, అలాగే ఐస్ క్రీమ్తో తిన్నా కూడా గులాబ్ జామున్ అయితే బాగుంటుంది. కట్ చేస్తే చూశారు కదండి, లోపల సుద్దలాగా లేకుండా సాఫ్ట్గానే ఉంది. బర్త్డేస్ లేదా కిట్టి పార్టీస్ ఇలా ఇంట్లో చిన్న చిన్న అకేషన్స్కి చేసుకునే సింపుల్ అండ్ స్వీట్ రెసిపీ. అందరూ చేసుకునే రెసిపీనేనండి, కొత్త రెసిపీ అయితే ఏం కాదు. సో ఈ రెసిపీ మీకు కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching.